మోత్కూర్ టు రాగిరి 100 ఫీట్ల రోడ్డుకు జస్ట్ 3 కిలోమీటర్ల లోపట్లో 6 ఎకరాల ఎర్ర సాయిల్ భూమి కలదు. 6 ఎకరాల వ్యవసాయ భూమి, చుట్టూ కనీలేసి హద్దు ఉంది. విలేజ్కి దగ్గరలో ఇండ్లు కూడా అవుపిస్తున్నాయి చూడండి.
చాలా
యాదగిరి గుట్టకు అతి దగ్గరలో
మూడకుండలు.
16 కిలోమీటర్ దూరంలోనే ఉంది ఇది. యాదగిరి గుట్టకు నాలుగు మూలలు ఒక్క తీరుగు ఉంది భూమి. చుట్టూ కనీలేసి ఉన్నది.
సరే.
Red soil.
నా పేరు చెప్పలేదా?
50 లక్షలు చెప్తున్నారు, కూర్చుంటే తగ్గుతుంది.